కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో వైసీపీ అభ్యర్థి బుట్టా రేణుక తన టీడీపీ పార్టీలో చేరుతున్నట్లు వస్తున్న ప్రచారానికి చెక్ పెట్టారు. తాను వైసీపీ పార్టీ వీడుతున్నట్లు కొన్ని మీడియా ఛానళ్లు పనిపెట్టుకుని విషప్రచారం చేస్తున్నాయని, ఇది మంచి పద్ధతి కాదని, ప్రజలకు నిజమైన సమాచారాన్ని అందించడం మీడియా బాధ్యత అని, ఇలాంటి విష ప్రచారాలు చేసి మీడియా పరువు పోగొడుతున్నారని అన్నారు. మరికొన్ని మీడియా ఛానళ్లు అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీలోకి విలీనం చేస్తారని కొన్ని విష ప్రచారాలు కూడా చేస్తున్నారని, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చాయి, వైసీపీ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చాయని ప్రజలు గమనిస్తున్నారని, అలాంటి పార్టీలో మేము ఎలా విలీనం చేస్తామని బుట్టా రేణుక అన్నారు.
అండి, ఇంతవరకు అటువంటిది ఏది జరగలేదు. ఎవరు కూడా ఎక్కడ వెళ్ళలేదు. అందరూ కూడా జగనన్న పైన ఆ నమ్మకంతో, ఆ ధైర్యంతో చాలా స్ట్రాంగ్‌గా ఉన్నారు. ప్రతి ఒక్క కార్యకర్త జగనన్న అంటే అభిమానంతో ఎంతో స్ట్రాంగ్‌గా ఉన్నారు. వాళ్ళందరూ కూడా జగనన్నతోటి, మాతోటి అండగా ఉంటారు. ఎప్పుడూ తోడుగా ఉంటారు. కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తా అసలు అంటే క్వెషన్ కూడా మీరు ఎలా అడగగలిగారో నాకు తెలియట్లేదు. ఎందుకంటే you know very well, మాకు 40% ఓటింగ్ వచ్చిందండి. We are the second highest. వాళ్ళు ముగ్గురు కలిపి వాళ్ళకి ఆ పర్సెంటేజ్ వస్తే, మాకు ఒక్క party, single party YSRCP party 40% వచ్చిందంటే మేము ఎంత స్ట్రాంగ్‌గా ఉన్నామో, ఆంధ్రప్రదేశ్‌లో, ఆంధ్ర స్టేట్‌లో ఎంత స్ట్రాంగ్‌గా ఉన్నామో ప్రతి ఒక్కరు.